ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి చాలా మంది చాలా మంది అంటే చాలా మంది మన మగవారి కోసం అయితే మంచి వీడియో అందించబోతుంది. అదేంటంటే ఇప్పటి వరకు మనం మద్యం కావాలంటే బార్లకు వెళ్ళాలి, వైన్స్కి వెళ్ళాలి, లేదా లిక్కర్ మార్ట్లకు వెళ్ళాలి, క్యూలో నిలబడాలి, ఇలాంటి ఎన్నో చూసాం కదా. ఇక నుంచి అయితే మనకి అలాంటిది అవసరం లేదు, మన ఇంటికే మద్యం రాబోతున్నది. అది ఎలా ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అందించబోతున్నాను. కాబట్టి మీరు వెంటనే మా ఛానల్ని ఎవరైనా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే లిక్కర్ కోసం అయితే మనం ఎంతోమంది క్యూలో నిలబడాల్సి వస్తుంది అండ్ ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వర్షం వచ్చినా ఏదొచ్చినా బయటికి వెళ్ళి తెచ్చుకోలేని పరిస్థితిలో చాలామంది మగవారు అయితే ఉన్నారు. అలాంటి వారి కోసం అయితే ఇది గుడ్ న్యూసే అనుకోవాలి. ఎందుకంటే లిక్కర్ అనేది చాలా ప్రతి ఒక్కరికి అవసరమయ్యేది. దాదాపు హండ్రెడ్లో నైంటీ పర్సెంట్ అయితే లిక్కర్ తీసుకునే వారే ఉన్నారు. అయితే దీనిలో భాగంగా అయితే మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు లిక్కర్ మార్ట్ అనేది అయితే ఎలా మారిందంటే చాలామంది ఇది మందుబాబుల కోసం అయితే ఒక గుడ్ న్యూస్. ఇక్కడ నుంచి ఇంటికే అయితే మనం ఇదివరకు ఫుడ్ డెలివరీ, అదేవిధంగా గ్రాసరీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, డెలివరీ ఎలా వస్తుందో పార్సిల్లో అదేవిధంగా మన ఇంటికే లిక్కర్ రాబోతుంది. ఇది మనకు ఒక శుభవార్త అని అయితే చెప్పుకోవాలి. అయితే మనం చూసుకున్నట్టయితే ఈ లిక్కర్ కోసం అయితే ఇంకా పబ్బులకి, వైన్స్లకి, బార్లకి అయితే మనం ఇక వెళ్ళాల్సిన పని అయితే లేదు. ఎందుకంటే ఇప్పటివరకు ఆన్లైన్లో ఫుడ్ డెలివరీ ఎలా ఆర్డర్ పెట్టుకున్నామో అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ని కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. దానికోసం అయితే తగు ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. స్విగ్గీ, జొమాటో, బిగ్ బాస్కెట్, అదేవిధంగా జెప్టో, ఇలాంటి ఎన్నో ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అదే దీనిలో భాగంగా లిక్కర్ హోమ్ డెలివరీ చేయడానికైతే మద్యం తయారీదారులు అయితే ఆలోచిస్తున్నారు. దీన్ని అయితే ఇప్పటికే ఈ హోమ్ డెలివరీ అయితే దాదాపు ఒడిశా, పశ్చిమ బెంగాల్లో అయితే అమలు అమలులో ఉన్నది. అదేవిధంగా త్వరలో అయితే ఢిల్లీ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, హర్యానా, పంజాబ్, గోవా వంటి రాష్ట్రాలు అయితే ఒక పైలట్ ప్రాజెక్టుగా అయితే దీన్ని ముందుకు తీసుకురాబోతున్నారు. ఇది అమల్లో ఉంటే, అంటే ఇది జరిగితే మటుకు వెంటనే మనకి బయటికి అయితే మన తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఎక్కడైనా మద్యం అనేది అయితే ఆన్లైన్ డెలివరీకి అయితే సిద్ధమైంది. అయితే దీనికైతే జాతీయ మీద జాతీయ మీడియాలో అయితే చాలా కథనాలు అయితే వెలువడ్డాయి. స్విగ్గీ, జొమాటో, బిగ్ బాస్కెట్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా బీర్, వైన్ వంటి మద్యాన్ని అయితే తక్కువ స్థాయిలో హోమ్ డెలివరీ చేయడానికైతే చేయడానికైతే సిద్ధంగా ఉందని అయితే మనం చూస్తున్నాం ఈ నానా పేపర్లలో. అదేవిధంగా దీని ద్వారా వచ్చే లాభ నష్టాలను అయితే అంచనా వేస్తున్నట్టు మనం చూస్తున్నాం. అయితే త్వరలో అయితే దీని గురించి చర్చించి అయితే మద్యం ప్రియుల కోసం అయితే ఇంటికి హోమ్ డెలివరీ చేయడానికైతే సిద్ధమవుతున్నట్టే స్విగ్గీ, జొమాటో ముందున్నట్టు మనకు తెలుస్తున్నది. కాబట్టి దీంతో పాటు దీంతో పాటు మద్యం ప్రియుల కోసం అయితే మద్యం దుకాణదారులు కావచ్చు, మద్యం తయారీదారులు కావచ్చు, వారు కూడా ఇది మద్యం హోమ్ డెలివరీ చేయాలని అయితే ఒక ఆలోచనలో ఉన్నారు. దీనిలో భాగంగా అయితే ప్రభుత్వాలతో అయితే వీళ్ళు మాట్లాడారు. త్వరలో అయితే మన ఇంటికి మద్యం రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే సిద్ధంగా ఉండండి. ఇక్కడ నుంచి మనం క్యూలో నిలబడాల్సిన అవసరం లేదు, వైన్లల్లో బార్లలో ఎక్కడో కూర్చొని తాగాల్సిన అవసరం లేదు.
అలా తాగి రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ ట్రాఫిక్ పోలీసులకు చిక్కి మనం కేసుల పాలవ్వాల్సిన అవసరం లేదు. బండి సీజ్ అయ్యి మళ్ళీ కోర్టులో పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుంచి ఇంటికే వస్తుంది కాబట్టి బిందాస్గా మీకు కావాలన్నప్పుడు ఆర్డర్ పెట్టుకోండి. త్వరలో మీ ఇంటికే మద్యం వస్తుంది, మీరు ఇంట్లో కూర్చొని అయితే తాగొచ్చు. ఇంకా ఏమన్నా సా ఇలాంటి మద్యం ప్రియుల గురించి అయితే మంచి న్యూస్లు ఏమన్నా వస్తే మీకు వెంటనే మీకు అందిస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీకేమైనా కా చెప్పాలనిపిస్తే మనకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.